ఈరోజు మా ఇంట్లో ఏం స్పెషల్స్ చేసుకున్నామంటే, స్పెషల్స్ అంటే ఏం పెద్దగా ఉండవు, బట్ ఒకటి మాత్రం నాకు చాలా స్పెషల్, అదేంటో చూపిస్తాను. సో రైస్ అండ్ తోటకూర ఫ్రై, ఇది కూడా నాకు ఇష్టమే తోటకూర ఫ్రై. అండ్ ఇది నాకు వన్ ఆఫ్ my favourite పప్పుచారు, పప్పుచారు తోటకూర ఫ్రై. ఇదేం కాంబినేషన్ అని అనుకోవద్దు, పప్పుచారులో ఏ ఫ్రై అయినా బాగుంది. అసలైన స్పెషల్ ఏంటో మళ్ళీ చూపిస్తాను. మ్మ్. మ్మ్. సూపర్గా ఉంది తోటకూర ఫ్రై. పప్పుచారు తినండి, సూపర్. సో హై గైస్, ఇప్పుడు అసలే స్పెషల్ ఏంటంటే మామిడి పండు. చూసారా ఎంత మామిడి పండు ఉందో, చాలా పెద్దది ఇది. సో మామిడి పండు పెరుగన్నంలో ఉత్తనే కాదు, పెరుగన్నం నాకు పెరుగన్నంలో తింటేనే నచ్చుతుంది. ఇంకొకటి ఏంటంటే పెరుగన్నంలో నంచుకోవడం కాదు, పిండుకొని తింటాను. సో ఈ మామిడి పండు మొత్తం పెరుగన్నంలో పిండుకొని అప్పుడు చూపిస్తాను. తింటే మామిడి పండు పెరుగన్నం ఇలా తినాలి. సో మామిడి పండు శుభ్రంగా పెరుగన్నంలో పిండుకొని తినాలి. ఇది చాలా మందికి చాలా ఇష్టమైన కాంబినేషన్. చాలా మంది అసలు చూపించుకోరు, ఎందుకంటే కొంతమంది అసహించుకుంటారని. బట్ నాకు ఇలా తింటేనే సాటిస్ఫైడ్, తృప్తిగా ఉంటుంది. ఓన్లీ ఉత్తి మామిడి పండు తినాలంటే అంత సాటిస్ఫాక్షన్ రాదు. ఇది మామిడి పండు తినే తృప్తి. భలే తీయగా ఉన్నాయి అసలు మామిడి పళ్ళు, పెద్ద పెద్ద కాయలు. ఇంకొకటి పెరుగన్నం కలిపితే అలా ఎల్లో ఎల్లోగా ఉండేది, వైట్ వైట్గా ఉంటే బాగోదు మళ్ళీ. చికెన్ అవసరం లే, మటన్ అవసరం లే, బిర్యానీ అవసరం లే, ఏమీ అవసరం లే, ఇది ఒక్కటి చాలు. సూపర్, అద్భుతం.